Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారంటే మేమైతే చాలా బాగున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ వీడియో సబ్స్క్రైబ్ చేయడం లేదండి. ఎన్నేళ్ళున్నా నేను ఛానల్ మార్చాల్సిందే కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, సపోర్ట్ చేయడం లేదండి. కొంచెం సపోర్ట్ చేయండి. నా నుంచి చాలా వంటలు అయితే చాలా తీయాలని ఒక ఆతృత అయితే ఉంది కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయడం లేదు, సపోర్ట్ చేయడం లేదు. ప్లీజ్ అండి. ఈరోజు ఏంటంటే వంట మార్నింగ్ అయితే ఇడ్లీ చేశానండి. అది వీడియో అయితే పెట్టాను. ఇడ్లీ పెట్టాను కదా, మార్నింగ్ ఇడ్లీ తిన్నాం కదా, పిండి అయితే మిగిలిందనమాట. ఆ పిండిని రకరకాల వడలు కానీ పున్నులు కానీ ఏమైనా చేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే ఇడ్లీ పిండితో వడలు చేస్తున్నానండి. మీరు ఈ వడలు మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా ఒక కామెంట్ అయితే చేయండి. తినింటే కన్నా ఓకే, లేదంటే కన్నా చెప్పండి, కామెంట్ చేయండి. ఎందుకంటే విలేజ్ లెవెల్లో చాలామంది ఇడ్లీతో వడలు అయితే ఎప్పుడు తినలేరు. నాకు తెలుసు అనమాట. వేరే తన స్ట్రీట్ ఫుడ్ అయితే తిన్నాను అనమాట, దాంతో చేశారు. నేను కూడా అదే ట్రై చేస్తున్నాను అనమాట. కాబట్టి మీరు తిన్నారో లేదో కామెంట్ చేయండి. దానికి కాంబినేషన్ పల్లీ చట్నీ అయితే చేస్తాను. ఇంకా తయారు చేసుకునే ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకోసం. మార్నింగ్ ఇడ్లీ వేసిన తర్వాత మిగిలిన పిండి అండి. ఈ పిండి అయితే కొంచెమే ఉంది కానీ మనకు కొంచెము వంట సోడా వేసాం కదా, కొంచెం పులిసింది అనమాట. బాగా పులిస్తే ఇంకా భలే ఉంటుందండి టేస్ట్. దీని టేస్ట్ కానీ వడలు వేసుకుంటే ఈజీగా బాగుంటుంది అనమాట. దీంట్లో ఏమేమి కలుపుతానో ఏందనేది మీరైతే చూడండి. ముఖ్యంగా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి వీళ్ళు ఇడ్లీ పిండి మిగిలితే ఓన్లీ ఇడ్లీ కదా అని అనుకుంటారు. ఈ విధంగా వడలు కూడా చేసుకోవచ్చు. వాళ్ళ కోసం అయితే నేను చూపిస్తానండి, ఏమేమి వేయాలో చూపిస్తాను. మైదాపిండి అండి. ఫస్ట్ మైదాపిండి ఒక 3 స్పూన్లు అయితే వేస్తాను. వేసి కలుపుకుంటానండి. ఫస్ట్ వాటర్ అవసరమైతేనే వేసుకోండి, లేదంటే వేసుకోకండి. ఎందుకంటే వాటర్ ఇప్పుడు ఇది కొంచెం గట్టిగా మందం ఉంటేనే వడలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి వాటర్ కావాలంటేనే వేసుకోండి, లేదంటే లేదనమాట. నెక్స్ట్ అయితే చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా అంటే చిన్నగా కట్ చేసుకున్న ఈ చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే దీంట్లో వేస్తున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి అండి, ఇంట్లో ఉన్న వస్తువులతోనే వేస్తున్నాను నేను, వేరే ఇంక మళ్ళీ తెచ్చుకోవాలనేది ఏం లేదు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేస్తున్నాను. పచ్చిమిర్చి అండి చిన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ జీలకర్ర అండి. జీలకర్ర మార్నింగ్ అయితే సాల్ట్ అయితే వేసానండి, కొంచెం అయితే వేసుకుందాము. ఎందుకు వేసుకున్నానంటే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం మైదా వేసాను కదా, కాబట్టి కొంచెం రుచి ఉండడానికి అయితే వేసాను అన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అయితే నాకు గట్టిగా సరిపోయింది. వాటర్ అయితే యాడ్ అయితే చేయడం లేదండి. చాలామంది వాటర్ వేసుకొని నూనెలు వేస్తే చాలామందికి వడలు అనేది రావన్నమాట. ఈ విధంగా అయితే చేసుకోవాలి. మనకు వాటర్ అవసరమైతేనే వేసుకోండి, లేదంటే లేదు. లేదంటే వేసుకున్నాం అనుకో ఆయిల్లో డీప్ ఫ్రై కాదు. ఇంకొకటి, ఇంకా చాలామంది వీడియో చూసిన వాళ్ళు రాలేదండి, మీరు చేసింది మీరు వీడియో చేసింది వేరు పెట్టింది వేరు అన్నట్టు అనుకుంటారు. కాబట్టి మీరు మాత్రం చూసుకొని చేసుకోండి. ఇదండి హాఫ్ అన్ అవర్తో పక్కన పెట్టుకొని నెక్స్ట్ చట్నీ తయారు చేస్తాను నేను. చూడండి, పల్లి చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది, కొంచెం జీలకర్ర వేసానండి, వేసి కలుపుకున్నాను. చేప వేగింది కదా, పచ్చిమిర్చి అయితే వేసుకుంటానండి. పచ్చిమిర్చి ఎప్పుడైనా కానీ చిన్న ఇది కట్ చేసుకొని వేసుకోండి. మొత్తము ఉన్న పచ్చిమిర్చి వేసుకున్నాం అనుకో పేలి కండలో పేలుతుంది అనమాట. కాబట్టి ఇట్లా చిన్న కట్ చేసుకొని అయితే వేసుకోనండి. బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి బాగా మెత్తగా ఉడకాలన్నమాట ఆయిల్లో. ఆ విధంగా బాగా వేగనీయాలన్నమాట. మంట స్లోనే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకొని మాడగొట్టుకొని రుచి లేకుండా చేసుకుంటే బాగుండదు అనమాట. భర్త చేతిలో భార్య తన్నాలు తిన్నట్టు ఉంటుంది. ఆ విధంగా చేయకుండా చిన్నగా మంట పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాయి కదా, వేగిన వెంటనే పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కూడా బాగా వేగాలి పల్లీలు. దాని పచ్చిదనం పోయి బాగా పల్లీలు మనం కసకస తింటాం కదా, ఆ విధంగా వచ్చే విధంగా బాగా పల్లీలు వేసుకోవాలి, వేయించుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత చూపిస్తానండి. మొత్తం అయితే వేగినాయి కదా, ఇంకేం లేదు, దీన్ని చల్లార్చుకుందామండి. ఎందుకంటే మిక్సీ పట్టడానికి మనము ఇవి వేడి వేడిగా చేసినాం అనుకో బాగుండదు. బాగా బాగా చల్లార్చిన తర్వాతనే చట్నీ అయితే చేసుకుందాం, ఓకేనా? అదే కడాయిలో తాలింపు వేసుకుందామండి చట్నీని.
జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు. ఇంట్లో కరపాకు అవి ఏం లేవండి, ఇవన్నీ దాంతోనే తాలింపు వేస్తున్నాను. తాలింపు ఎంత వేగితే అంత బాగుంటుంది అనమాట తాలింపు. చూడండి, తాలింపు అయితే అయ్యింది. ఇంకా దీంట్లో వేసుకుందాము. చర్రమంటే చూడండి ఇప్పుడు వేస్తే తాలింపు ఆ విధంగా అయిందనుకో తాలింపు అయినట్టే లెక్కండి. ఇది తాలింపు అంటే. నేను గట్టిగా అయితే చేశాను. వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇంకా దీంట్లో మిక్సీ జార్లో వాటర్ ఉంది కదా, కొంచెం చట్నీ అయితే ఉంది, దాంట్లోన కొంచెం వాటర్ వేసి అయితే దీంట్లో వేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయిందండి. ఇంకా వడలు ఇడ్లీ పిండితో వడలు అయితే వేద్దామండి. వడలు వేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే వేసానండి. ఇంకా అవి ఆయిల్ అయితే వేగిన వెంటనే వడలు అయితే వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందా లేదా అని కొంచెం అయితే ఒక డ్రాప్ అయితే వేసానండి పిండి. అది కొంచెం పైకి పొంగిందనుకో మనకి వేగిందని, ఆయిల్ అయితే వేడెక్కిందని తెలుస్తుంది అనమాట. అప్పుడు వేసుకుందాం మనము. ఒక వాయి అయితే వేసానండి. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటే ఫస్ట్ సరిగా కాల్చలేదు కదా, మీకే సరిగా రావడం లేదు, వీడియో ఎందుకు పెడుతున్నారు అని అంటారు కదా. అందుకంటే ఒక వాయి అయితే వేసాను. వేసి మళ్ళీ రెండో వాయి అయితే వేస్తున్నానండి. ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకుందాం. ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆయిల్ చిట్టిందనుకో చేతులకు కానీ దాంట్లోకి కానీ చిట్టుతుంది. అలవాటు ఉన్న వాళ్ళకి ఏం కాదు, కానీ అలవాటు లేని వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చాలాసార్లు చేతి కాల్చుకున్నాను వేరే దాశలో ఉండి. ఇంత కష్టపడుతున్నా కదండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. వంటలు చాలా ఉన్నాయి నా దగ్గర, చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసి వ్యూస్ వస్తుంటే నాకు బూస్టప్ ఉంటుందన్నమాట. కొంచెం వేగినాకనే స్పూన్ అయితే అనండి, లేదనుకో పిండి పిండి ఉంటుంది. ఆ విధంగా లేస్తాయి బాగా వేగితే.
బాగా గోల్డ్ కలర్ రావాల, ఆ విధంగా ఉంటేనే ఇష్టంగా తింటారు ఎదుటి వాళ్ళు. లేదనుకో పేర్లు పెడతారు, సరిగా కాలలేదు, సరిగా చేయలేదని మనం అంటాంగా మన భార్యతోని, ఆ విధంగా అనమాట. నాకైతే వేగినాయి. స్టవ్ కొంచెం స్లోగా పెట్టుకొని తీసేసుకుంటాను. ఎంత క్రిస్పీగా ఉంటే అంత బాగుంటుందండి. వేడి వేడిగా తినాలి. మనం హోటల్ పోతే వేడి వేడి ఉన్నాయా లేదా అని అడుగుతాం కదా, ఆ విధంగా వేడి వేడిగా వేసుకొని తినొచ్చు. మేము ఏముందంటే ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటామండి. ఎందుకంటే ఇంకా బయట తినే ఫుడ్ కొంచెం అన్హెల్తీ ఉంటుందని కాబట్టి నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసి నేను నా భార్య కానీ తింటామండి. అన్నీ ఇంకా రెండో మూడో వాయి కూడా అవుతుందన్నమాట. అదేవిధంగా నేను అన్నీ వేసుకుంటానండి. ఆల్మోస్ట్ లాస్ట్ అండి, మొత్తం వేసేసా. మొత్తం అయితే బోండాలు అయితే ఈ ఇడ్లీ పిండితో అయితే పిండి రెడీ అయినచ్చండి వడలు. ఈ విధంగా రోజైతే మేము చేసుకుంటాము. ఇడ్లీ పిండి మిగిలిందంటే మీరు కూడా చేసుకుంటారని కామెంట్ చేయండి. అదేవిధంగా లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ సపోర్ట్తోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్.